క్లౌడ్ బరస్ట్ కారణంగా హిమాచల్ ప్రదేశ్లో భారీ ఎత్తున నష్టం వాటిల్లింది. బుధవారం హిమాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్తో ఆకస్మిక వరదలు సంభవించాయి. ముఖ్యంగా కులు జిల్లా తీవ్రంగా ప్రభావితమైంది. నదులు, వాగుల్లో నీటి ప్రవాహం తీవ్రంగా పెరిగిపోయింది. రంగంలోకి దిగిన రెస్క్యూ టీంలు సహాయక చర్యలు చేపట్టాయి. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, నదీ తీరాలకు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. హిమాచల్ ప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తమైంది. పార్వతీ నది ప్రమాదకర స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని స్థానిక యంత్రాంగం తెలిపింది. అనేక చోట్ల చెట్టు కూలిపోయింది. కుల్లు జిల్లాలోని సైంజ్ వ్యాలీలోని జీవానాలా ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ సంభవించడంతో జీవా నదిలో నీటి మట్టం అకస్మాత్తుగా పెరిగిపోయింది. దీంతో ఆకస్మిక వరదలు సంభవించాయి. రెస్క్యూ టీంలు వెంటనే రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. మాణికరణ్ వ్యాలీలో బ్రహ్మగంగా నది ఉప్పొంగి ఆకస్మిక వరదలు వచ్చాయి. సైంజ్, గడ్సా, సొలాంగ్ నాలా ప్రాంతాల్లోనూ క్లౌడ్ బరస్ట్లు నమోదయ్యాయి. ఆకస్మిక వరదలు సంభవించి ఆటో, లూహిరి, సైంజ్ జాతీయ రహదారి బ్లాక్ అయింది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇద్దరు మంత్రులు కూడా చిక్కుకుపోయినట్టు మనకు తెలుస్తుంది. హిమాచల్ ప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాలుగా క్లౌడ్ బరస్ట్లు, ఆకస్మిక వరదలు తరచుగా సంభవిస్తున్నాయి. ఇది రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు, ప్రజల జీవనానికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని అధికారులు చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం, utv స్క్రీన్ మీద ఎంత ఉధృతంగా వస్తుంది ఆ నది మనం చూస్తున్నాం, వరద నీరు ఎంత తీవ్రంగా వస్తుందనేది. అండ్ ఇంకొక విజువల్లో కూడా మనం చూసాం, అక్కడే పక్కన ఇల్లులు కూడా ఉన్నాయి. అక్కడ జనజీవనం స్తంభించిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అండ్ ప్రస్తుతానికి మనకున్న సమాచారాన్ని బట్టి అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం అయితే ఇప్పటి వరకు జరగలేదు. అక్కడ హిమాచల్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా ఇక్కడ అకస్మాత్తుగా వరదలు వస్తున్నాయి. మనం విజువల్స్ చూస్తున్నాం కదా, అక్కడ ఉన్న వంతెన మీదుగా కూడా వాటర్ వస్తుంది. అంటే అక్కడ నుంచి కనీసం వెళ్ళే పరిస్థితి కూడా లేదు. వాటర్ ఫ్లో చూసారా ఏ విధంగా ఉంది అనేది. సో ఇదంతా కూడా క్లౌడ్ బరస్ట్ కారణంగా హిమాచల్ ప్రదేశ్లో ఈ విధంగా వరదలు సంభవించాయి. హిమాచల్ ప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాలుగా కూడా క్లౌడ్ బరస్ట్లు, ఆకస్మిక వరదలు తరచుగా సంభవిస్తూనే ఉన్నాయి. ఇది రాష్ట్రంలో మనం చూసుకుంటే మౌలిక సదుపాయాలు, ప్రజల జనజీవనానికి కూడా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని అధికారులు కూడా తరచుగా చెబుతూనే ఉన్నారు. కానీ అక్కడ మనం చూస్తున్నారా, ఇంకొక విజువల్లో పెద్ద బాక్స్లో కనిపిస్తుంది. అక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి. అంత దగ్గరగా వాటర్ ప్రవహిస్తూ ఉంది. సో అక్కడ వాళ్ళకైతే చాలా ప్రాబ్లంగానే చెప్పుకోవచ్చు. అక్కడ అధికారులు అయితే సహాయక చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఎవరైనా మనుషులు ఉంటే కనుక ఆ క్లౌడ్ బరస్ట్ కారణంగా వరదలు వస్తూనే ఉన్నాయి. సో వాళ్ళకి ప్రాణ నష్టం కలగకుండా ఉండడానికి అక్కడ సహాయక చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి.